ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన నమోదు చేసిన అద్భుతమైన ఫలితాలు పార్టీ నాయకుల్లోనే కాక పవన్ కళ్యాణ్ కుటుంబంలోనూ కొత్త ఉత్సాహాన్ని నింపినట్లయింది. అంతకు ముందు పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజోవా పిల్లలు అకిరానంద్, ఆద్య చాలా తక్కువ బయట కనిపించేవారు. కానీ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిచిన రోజు నుంచి ఆయన కుటుంబం మొత్తం ఆయన వెంటే కనిపిస్తూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళినా ఆయన భార్య అన్నా లెజోవా ఆయన పక్కనే ఉంటూ ఉన్నారు. పైగా కుమారుడు అకిరానంద్ కూడా పవన్ వెంటే ప్రతి సందర్భంలో కనిపించడం విశేషమని చెప్పాలి. ఇక జూన్ 4న పవన్ కళ్యాణ్ గెలుపు వార్త తెలియగానే ఆయన నివాసం వద్ద పెద్ద ఎత్తున అభిమానులు తరలివచ్చారు. అప్పుడే ఆయన భార్య అన్నా లెజావాతో పాటు కుమారుడు అకిరానంద్ కూడా బయటకు వచ్చి అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు. ఆ తర్వాత Pawan Kalyan Hyderabad to Vijayawada, Vijayawada to Hyderabad వెళ్ళిన ప్రతిసారి వీరు పక్కనే ఉంటూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ చంద్రబాబును కలిసిన దాదాపు ప్రతిసారి ఆయన కుమారుడు అకిరానంద్ కూడా వెంటనే ఉంటూ వచ్చాడు. ప్రధాని మోడీని కూడా పవన్ కళ్యాణ్ కలిసినప్పుడు అకిరా కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. గన్నవరంలో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ కుటుంబంతో పాటు మెగా ఫ్యామిలీ మొత్తం తరలివచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ నెల 12న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ తన కుటుంబంతో కలిసి ఓ అద్భుతమైన ఫోటోను కూడా దిగారు. ఆ ఫోటో ఇప్పుడు నెటింట్లో తెగ వైరల్ అవుతూ ఉంది. అప్పుడు అనిపించిన అద్భుతమైన ఫోటో ప్రమాణ స్వీకారం చేసి మంగళగిరి నివాసానికి బయలుదేరిన సందర్భంలో దిగిన ఫోటో అని చెబుతూ ఉన్నారు. అదే సమయంలో ట్రాఫిక్ చిక్కులో ఏర్పడగా వాహనాన్ని రోడ్డు పక్కకు నిలిపివేసి ఓ చెట్టు కింద కుటుంబం మొత్తం స్వేదతీరిన క్షణంలో ఈ యొక్క ఫోటో దిగారని చెబుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజోవా, కొణిదెల పిల్లలు అకిరానంద్, ఆద్యలతో పవన్ కళ్యాణ్ ట్రెడిషనల్ లుక్లో దిగిన ఫోటో ఇప్పుడు అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం ఆ ఫోటోకు సంబంధించిన విజువల్స్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి.